రిజర్వేషన్ల అంశంపై వెనక్కి తగ్గేదే లేదన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. బీసీలకు 42% రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామన్నారు. ఒక ఆశతో సుప్రీంకోర్టుకు వెళ్లామని తెలిపారు. దేశంలో ఎక్కడా చేయని విధంగా తెలంగాణలో కుల సర్వే చేశామని, హైకోర్టులో తమ వాదనలు బలంగా వినిపిస్తామన్నారు. ఇంకా సమయం ఉంది కాబట్టి హైకోర్టులోనే తేల్చుకుంటామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవో 9పై హైకోర్టు విధించిన స్టేను సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. హైకోర్టులో పెండింగ్లో ఉన్నందున విచారణ స్వీకరించలేమని స్పష్టం చేసింది. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లొచ్చని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. హైకోర్టులో తదుపరి విచారణ కొనసాగుతోందని చెప్పింది. మెరిట్స్ ప్రకారం విచారణ కొనసాగించాలని ఈ సందర్భంగా హైకోర్టుకు సూచించింది.
ఆశతో సుప్రీంకోర్టు పోయాము. ఇక్కడ హైకోర్టు ఇంటరిమ్ స్టే ఇచ్చింది. అది కొంత మాకు సంతృప్తి ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టుకు ఆశ్రయించినాము. ఆల్రెడీ హైకోర్టులో కేసు ఉంది కాబట్టి మీరు మళ్ళీ సుప్రీంకోర్టుకు వచ్చినారు, హైకోర్టులోనే తేల్చుకోమన్నారు. మేము వెయిట్ చూస్తాం. ఇంకా 4 నుంచి 6 వారాల సమయం ఉంది కాబట్టి వేచి చూస్తాం. ఇక్కడ మా సీనియర్ అడ్వకేట్ ఆర్గ్యుమెంట్ చేస్తారు. Congress party commitment for OBC reservation నిలకడగా ఉంది, వెనక్కి తగ్గేది లేదు. 42% రిజర్వేషన్ ఇచ్చే ఎన్నికలకు పోవాలన్న తపనలో ఉన్నాం కాబట్టి డెఫినెట్గా మళ్ళీ మా న్యాయ కోవిదులు, న్యాయ నిపుణులు హైకోర్టులో దీని గురించి వాదిస్తారు. ఇక్కడ టోటల్గా కాస్ట్ సర్వే నుంచి మొదలుకొని చట్టాలు ఇచ్చే వరకు, జీవో ఇచ్చే వరకు జరిగినటువంటి విషయాలన్నీ కూడా హైకోర్టులో ప్రస్తావించి, మేము ఎందుకంటే ట్రిపుల్ టెస్ట్ గురించి అడుగుతా ఉన్నారు, ఆల్రెడీ కాస్ట్ సర్వే చేసాం, ఒక డాక్యుమెంట్ ఎస్టాబ్లిష్ చేశాం కాబట్టి అది మాకు ఆధారం. హైకోర్టులో దీన్ని వాదించుకుంటాం. ఎస్.